నమస్తే, welcome back to మన ఛానల్ బంగారు తల్లి. మహేంద్రపురానికి విజయశేఖరుడు రాజు. ఆయన ఒక మూర్ఖుడు. ఓ రోజు రాజ్య పర్యటన చేస్తూ ఒక సంతలోకి వెళ్ళాడు. అక్కడ వేట కుక్కల అమ్మకాలు జరుగుతున్నాయి. వ్యాపారస్తులందరూ రాజుగారిని చూసి ఎక్కువ ధరకు రాజుగారు కుక్కలను కొంటారని రకరకాలుగా వేట కుక్కల గురించి పొగడడం స్టార్ట్ చేశారు. ఇంతలో వ్యాపారస్తుడు వచ్చి, రాజా, ఈ కుక్క ఎగరగలదు అన్నాడు. వెంటనే రాజు దాన్ని కొనుక్కొని వెళ్ళాడు. మరుసటి రోజు సేనాధిపతిని పిలిపించి ఈ కుక్కను ఎగిరించు అన్నాడు. ఎంత ప్రయత్నించినా అది ఎగరలేదు. రాజు కోపంగా ఆ వ్యాపారిని నా ముందు ప్రవేశపెట్టండి అని ఆదేశించాడు. వ్యాపారస్తుడు రాగానే, నిన్న నీ వేట కుక్క ఎగురుతుంది అన్నావు కదా, ఏది ఒకసారి ఎగిరించు అన్నాడు. రాజా, ఎగరడం అంటే నా ఉద్దేశం కుక్క చాలా దూరం దూకుతుందని చెప్పాడు వ్యాపారస్తుడు. వెంటనే ఇతని తల నరికించేయండి అని రాజభటులకు ఆజ్ఞాపించాడు రాజు. ఆ తర్వాత మంత్రిని పిలిచాడు. మంత్రివర్య, ఈ కుక్కను మీరు ఎగిరించండి అన్నాడు. మహారాజా, ఆ వ్యాపారస్తుడు అబద్ధం చెప్పాడని ఒప్పుకున్నాడు కదా అన్నాడు. మహారాజు మంత్రిని చెరసాలలో వేయించాడు. ఇలా ఒక్కొక్కరిని పిలిచి రాజు కుక్కను ఎగిరించండి అంటున్నారు. ఎగరదు కదా అంటే వారిని ఉరితీయడమో చెరసాలలో వేయడమో చేస్తున్నారు. ఒకరోజు ఒక చిన్న వ్యాపారి ఆనంద్ వంతు వచ్చింది. రాజుగారు ఆనంద్ని కుక్కను ఎగిరించు అని అన్నాడు. అప్పుడు ఆనంద్, అలాగే ఎగిరిస్తాను ప్రభు, నాకు ఒక సంవత్సరం గడువివ్వండి అన్నాడు. అందుకు రాజు ఒప్పుకున్నాడు. ఈ విషయం ఊరంతా తెలిసింది. తన భార్య కూడా ఈ విషయం తెలుసుకొని ఆనంద్ని అడిగింది. అప్పుడు ఆనంద్ ఇలా చెప్పాడు. రాజు ఒక మూర్ఖుడు, మంత్రినే చెరసాలలో పెట్టించాడు, చాలామందిని ఉరితీయించాడు. అందుకనే అవసరానికి అలా చెప్పాను. 1 ఇయర్ తర్వాత ఏం జరుగుతుందో ఎవరికి తెలుసు, అప్పుడు చూద్దాంలే అని చెప్పాడు ఆనంద్. ఈ కథలోని నీతి, మూర్ఖుల దగ్గర అవసరానికి అబద్ధం ఆడి అయినా కానీ ప్రాణాలను కాపాడుకోవచ్చు అని. కథ నచ్చిందా? అయితే లైక్ చేయొచ్చు కదా ప్లీజ్. Thank you.